Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమంటే, ఇది మొక్క నాటి వారం అవుతుంది. దీనికి ఏ మందు స్ప్రే చేయాలో లేదా డ్రిప్పుల్లో వదలాలో తెలియడం లేదు. నాకు తెలిసిన కొంతమందిని అడిగితే స్ప్రే చేసేదానికన్నా డ్రిప్పుల్లో వదలమన్నారు. ఇంకా మరి కొందరిని అడిగితే డ్రిప్పులో వదిలేదానికైనా వేర్లకి మొక్కలకి పోయాలి అని చెప్పారు. ఇట్లా చూడండి, ఆడాడ మొక్కలు కొన్ని చనిపోయినాయి. దీనికి వదలాలో పొయ్యాలో నాకైతే ఏం అర్థం కావడం లేదు. అందుకని
ఈ వీడియో చేస్తున్నాను. మీరు టమోటా నారు నాటింటారు, మీకు తెలిసే ఉంటుంది. ఇది డ్రిప్లో వదలాలా లేదంటే వేర్లకు పోయాలా లేదంటే స్ప్రే చేయాలా మీకు తెలిసే ఉంటుంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఈ మొలక ఎంత నాటినానో చెప్తాను. ఇది ఆరు వేలు పట్టింది. ఆరు వేలు ఈ మొలక నాటాను. ఆరు వేలకు ఎంత మనము ఒకవేళ డ్రిప్లో వదలాలంటే ఎంత వదలాలి, లేదంటే స్ప్రే చేయాలంటే ఎన్ని లీటర్లు స్ప్రే చేయాలి, లేదంటే వేర్లకు పోయాలంటే ఎన్ని లీటర్లు పోయాలి మీకు తెలిసి ఉంటుంది. ఇదైతే ఆరు వేలు మొలక నాటాను. కామెంట్ చేయండి ఫ్రెండ్స్.